ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమ అధ్యాయం 38వ శ్లోకం అలాగే 39. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. స్వజనులందరినీ కూడా సంహరించి ఎటువంటి ఆనందాన్ని పొందుతాము అని శ్రీకృష్ణుడు పరమాత్ముడితో అర్జునుడు చెబుతూ ఇలా అడుగుతున్నాడు. ఈ కౌరవులందరూ కూడాను ధనంతో ఆశతో, ధనము యందు ఆశతో, అలాగే రాజ్యాన్ని పొందాలి అనేటటువంటి కోరికతో కులాన్నంతటినీ కూడా క్షయం చేయడానికి, అంటే కులమంతా కూడా నశించిపోయినా కూడా పర్వాలేదు అనుకునేటటువంటి వారు, స్నేహితులు అందరినీ కూడా అందరికీ కూడా ద్రోహం చేయాలి అని అనుకునేటటువంటి వారు, ఈ దోషాలేవి కూడా వాళ్ళకి కనిపించడం లేదు. కులం నశించిపోతుంది, మిత్ర ద్రోహం జరుగుతుంది, ఇవన్నీ కూడా ఈ కౌరవులకు కనిపించడం లేదు ఈ దోషాలు. కథం నజ్ఞేయమస్మాభిః, వీళ్ళందరినీ కూడా చంపడం అనేటటువంటిది పాపము, కులం అనేటటువంటిది నశించిపోతుంది అని తెలిసి కూడా మనం ఏ రకంగా ఈ యుద్ధాన్ని చేయగలము?
ఈ పాపం నుంచి మనం బయటపడగలమా? ఒకవేళ మనం వీళ్ళందరినీ కూడా సంహరించినట్లయితే పాపాత్ అస్మాన్ నివర్తితుం, ఈ పాపం నుండి మనం బయటపడగలమా అని అర్జునుడు భగవంతుడిని అడుగుతున్నాడు. ముందు శ్లోకంలో చూసాము, ధర్మం అనేటటువంటిది ఆచరించవలసిన సమయం వచ్చినప్పుడు ఆచరించాలి. ఇతరుల్ని సంహరించడమే అయినా ప్రేమించడమే అయినా ఏదైనా కూడా చేయగలగాలి. యుద్ధంలో దేశం నలువైపులా కూడాను సైనికులు ఉంటారు. ప్రాణహింస చేయకూడదు అని నేను విన్నాను కాబట్టి ఇప్పుడు టెర్రరిస్టులు వస్తే నేను చంపకుండా ఊరుకుంటాను అని అంటే అది ధర్మం అవుతుందా? అది ధర్మం కాదు. అక్కడ వాళ్ళ యొక్క ధర్మం ఏంటి అని అంటే చెడుని సంహరించడమే. ఎవరైనా దేశంలోకి ప్రవేశిస్తున్నారు అక్రమంగా అని అంటే వాళ్ళని సంహరించే బాధ్యత వాళ్ళకు ఉంది. ఇక్కడ కూడా అర్జునుడు ఇలా అందరినీ సంహరించడం వల్ల కులం అనేటటువంటిది నశించిపోతుంది, కులం నశించిపోవడం అనేటటువంటిది సరైనది కాదు కదా అని భావిస్తూ ఉన్నాడు. దానికి భగవంతుడి తర్వాత సమాధానం ఇస్తాడు. కానీ ప్రస్తుతం మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది మన ధర్మం ఏదైతే ఉందో మన ధర్మాన్ని మనం ఆచరించాలి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.